హాయ్ అండి, welcome to AS harivillu channel. Video ఏంటంటే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి. సో కొబ్బరి చిప్పలతో సింపుల్గా మనం ఇంట్లోనే craft అనేది రెడీ చేసుకోవచ్చు అండి. సో డెకరేషన్ పర్పస్ లాగా బాగుంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. సో అది ఎలా రెడీ చేయాలి ఏంటనేసి చూడండి, నీట్గా ఉంటుంది. సో రెడీ చేసాక ఇలా ఉంటుందండి. నైట్ టైంలో చాలా బాగుంటుంది. సో చూడండి, ఇట్లా రెండు కొబ్బరి చిప్పలు తీసుకున్నాను అండి. ఒకటి నేను ఇది వైన్స్ది ఉంటుంది కదండి సీసా, సో ఇది తీసుకున్నానండి. మామూలుగా కూల్ డ్రింక్స్ బాటిల్స్ ఉంటాయి కదండి ప్లాస్టిక్కి, సో అవైనా తీసుకోవచ్చు అండి బాటిల్స్. సో నేను దీంతో చేస్తున్నానండి. సో ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పకి బ్యాక్ సైడ్ పీచు ఉంటుంది కదండి, ఆ పీచుని మొత్తం తీసేసుకోవాలండి. ఎట్లాంటి నారలు అట్లాంటివి ఏం లేకుండా కొబ్బరి చిప్పని అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలండి. సో నేను ఆ కొబ్బరి చిప్పకి ఆ పీచు తీసేసినాక బ్యాక్ సైడ్ నారల్లాగా ఉన్నాయి కదండి, సో దాన్ని కూడా మొత్తం క్లీన్ చేస్తున్నానండి. సో నారలు తీసేస్తే నీట్గా ఉంటుంది అనమాట. సో అందుకే నేను నారలు మొత్తం రెండు చిప్పలకి తీసేస్తున్నానండి. సో ఇది అనేది నైట్ టైంలో చాలా బాగుంటుందండి. నైట్ టైంలో చూడడానికి బాగుంటుంది, మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుందండి. సింపుల్గా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇది చిప్పలను అనవసరంగా పడేసేయడం కంటే ఇట్లా సింపుల్గా చేసుకుంటే బాగుంటుంది కదండి. సో నేను వాటిని చిన్న చిన్న పీసెస్ లాగా ఇట్లా దాంతో కొట్టుకుంటున్నానండి. రాయి ఉంటే రాయితోటైనా కొట్టుకోవచ్చు అండి. సో నేను అది ఇంట్లో ఉందని కొట్టుకుంటున్నాను. సో వాటిని చిన్న చిన్న ఇట్లా కొట్టుకోవాలండి. చూడండి నేను వీడియోలో ఎట్లా కొడుతున్నానండి. సో అట్లా చిన్న చిన్న కొట్టుకోవాలి, కానీ జాగ్రత్తగా కొట్టుకోండి, హ్యాండ్ మీద కొట్టుకోకండి. సో నేను మొత్తం అట్లా చిప్పని మొత్తం చిన్న చిన్నగా ఇట్లా కొట్టుకుంటున్నానండి. సో రాయితోటైనా కొట్టుకోవచ్చు. మొత్తం కొట్టుకున్నాక ఇలా వస్తాయండి చిన్న చిన్న ఇట్లా పీసెస్ లాగా. సో అవి మొత్తం రెడీ చేసుకున్నాక ఈ బాటిల్ తీసుకున్నానండి. సో ప్లాస్టిక్ బాటిల్ అయినా తీసుకోవచ్చు అండి. తర్వాత నేను గ్లూ గన్ తీసుకున్నానండి. గ్లూ గన్తో స్టిక్ చేస్తున్నానండి. ఫెవికోల్ తోటైనా స్టిక్ చేసుకోవచ్చు అండి. సో చూడండి, నేను దానికి స్టిక్ చేస్తున్నానండి ఆ బాటిల్కి. ఇట్లా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ స్టిక్ చేయాలండి, మొత్తం దగ్గర దగ్గర అతుక్కునేటట్టు చేయకుండా. సో వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ స్టిక్ చేయాలండి, నీట్గా ఉంటుంది. సో గమ్ తోటి గ్లూ గమ్ ఉంటుంది కదండి, దాంతో కూడా పెట్టుకోవచ్చు. సో చాలా నీట్గా ఉంటుందండి ఇది చూడడానికి. సో నేను అట్లనే మొత్తం గ్యాప్ ఇచ్చుకుంటూ అక్కడక్కడక్కడ స్టిక్ చేసుకుంటున్నాను చూడండి. గ్లూ గన్ తోటే మొత్తం స్టిక్ చేసుకోవాలండి. సో నీట్గా సో మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం స్టిక్ చేసేసాను. ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా పెట్టుకోవాలండి. అంటే అక్కడ స్టార్టింగ్ అంత పెద్దవి పట్టాయి కదా, చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. సో మొత్తం కంప్లీట్ అయినాక ఇలా వచ్చిందండి. ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి గ్లాస్ అది.
సో ఇది వుడ్ కదండి, ఏం ఖరాబ్ కాదు. సో వీటిపైన నేను బ్రౌన్ కలర్ వేసుకుంటున్నానండి. సో మీకు వైట్ అంటే వైట్ వేసుకోవచ్చు, బ్లాక్ అంటే బ్లాక్ అయినా ఏదైనా కలర్ వేసుకోవచ్చు అండి. నేను బ్రౌన్ వేసుకుంటున్నాను. సో నేను బ్రౌన్ వేసినాక ఇలా కనిపిస్తుందండి నీట్గా చూడండి. సో ఎంత నీట్గా వచ్చిందో చూడండి. డ్రై అయినాక ఇవి ఊడిపోతాయి, అట్లాంటి ప్రాబ్లం ఏం లేదండి, ఊడిపోదు, స్టిఫ్గానే ఉంటాయి. సో ఇది మొత్తం డ్రై అయిపోయినాక ఇవి నేను లైట్స్ తీసుకున్నానండి, ఇవి కలర్ కలర్ లైట్స్. సో ఈ లైట్స్ అనేవి మనం ఈ గ్లాస్ దాని లోపల వేయాలండి, ఇన్సైడ్ వేసేసేయాలి. చూడండి నేను మొత్తం లోపలికి వేసేస్తున్నానండి ఇన్సైడ్. సో చూడండి అవి వేసాక ఎలా కనిపిస్తుందో ఎట్లుంటుందో చూడండి మీరే. సో వేసాక ఇట్లుంటుంది చూడండి, ఎంత నీట్గా కనిపిస్తుందో. సో నేను లైట్ ఆఫ్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సో ఒకసారి ట్రై చేయండి అండి, మీరు ప్లాస్టిక్ బాటిల్స్ పైన అయినా రెడీ చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మాత్రం నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.